లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక ఏడవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అవుతారు వరదరాజుల నాయుడు గారు. మూడు మాసాల క్రితం పెళ్ళైన కూతురు వాణి భర్తతో కాక ఒంటరిగా ఇంటికి వస్తుంది. ఆమె మనస్సులో ఉన్నది చెప్పమని తరచి తరచి అడుగుతారు నాయుడు గారు. తన వాటా ఆస్తి అడగమని భర్త పంపినట్లు చెబుతుంది వాణి. అడ్వకేట్ రామశర్మని పిలిపించి ఆ ఏర్పాట్లు చూడమంటారు నాయుడు గారు. ముకుందరావు అనే కోటీశ్వరుడు వరదరాజుల నాయుడు గారి కొడుకు దీపక్కి తన కూతురు యామినిని ఇస్తానని అడుగుతాడు. పెద్ద కొడుకు రెండవ కూతురు పెళ్ళిళ్ళు అయ్యాకే దీపక్ వివాహమని చెబుతారు నాయుడు గారు. యామినితో తన పరిచయం గుర్తుకు తెచ్చుకుంటాడు దీపక్. ట్రైన్లో జరిగిన వారి పరిచయం ప్రేమగా మారుతుంది. అయితే ముకుందరావు అడిగిన వెంటనే నాయుడు గారు అంగీకరించకపోవడంతో ఆయనకు కోపం వస్తుంది. యామినికి వేరే పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. దీపక్ని ప్రేమిస్తున్నట్లు తన తల్లితో చెబుతుంది యామిని. యామినిని వివాహం చేసుకోబోతున్నట్లు తండ్రితో చెబుతాడు దీపక్. చిన్ననాటి స్నేహితుడు జగన్నాథ్ని కలుస్తారు నాయుడు గారు. కొడుకు కోసం ముకుందరావును కలవడానికి నిశ్చయించుకుంటారు వరదరాజు నాయుడు గారు. తన ఇంటికి వచ్చిన నాయుడు గారిని అవమానించి పంపుతాడు ముకుందరావు. ఇక లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక ఏడవ భాగం వినండి. నాయుడు గారి చిన్న కూతురు అమృత ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్. తన సహ స్టూడెంట్ మహీధర్ మూడేళ్ల కిందట ఆమెపై విసిరిన వలలో పడిపోయింది. జీవనయాత్ర సాగించడానికి రెండు మార్గాలు. ఒకటి, పద్ధతిగా తరతరాల సాంప్రదాయాలను పాటిస్తూ బతకడం. రెండవది, ఎలాగైనా బతకడం. రెండవ వారికి బ్రతకడమే ముఖ్యం. తీరు తెన్ను ఏదైనా పర్వాలేదు. ఇది నేటి ఓ వర్గపు తీరు. మనది సువిశాలమైన సనాతన ధర్మబద్ధమైన భారతదేశం. ఎంతో గొప్ప చరిత్ర గల హైందవ భూమి. అందరూ అద్వైతవాదులే. నమ్మకం ద్వై దైవం విషయంలో ద్వైతం లేదు. రాముడు అన్నా, కృష్ణుడన్నా, అల్లా అన్నా, యేసు అన్నా అన్ని నామాల మూలం ఒక్కటే. ఆ మూలమే సర్వేశ్వరుడు, సృష్టికర్త, సృష్టి స్థితి లయకారుడు. వారికి శతకోటి నామాలు. ఏ పేరుతోనైనా పిలవచ్చు, ఏ పేరుతోనైనా ఆరాధించవచ్చు. అంతా చెందేది ఆ పరమాత్మకే. ఆశ్రిత రక్షణ స్వభావం మన హైందవ అద్వైతానికి ఆయువుపట్టు. దానికి సాటి లేదు. నభూతో నా భవిష్యత్తి.
అమృత మహీధర్ను ఎంతగానో ప్రేమించింది. ఆ ప్రేమ మైకంలో తన తల్లిదండ్రులు వారికి తన పట్ల ఉన్న ఆశలు, ప్రేమాభిమానాలు మర్చిపోయింది. ప్రతి తల్లిదండ్రులు తమ సంతతి తమకన్నా ఉన్నతంగా కీర్తి ప్రతిష్టలతో జీవనయాత్ర సాగించాలని కోరుకుంటారు. అది ఆ అనుబంధంలో ఉన్న మమత మహిమ, ఆ సర్వేశ్వర ప్రసాదం. కానీ సంతతి యుక్త వయస్కులు కాగానే తన ఈనాటి ఉన్నతికి కారకులు తన తల్లిదండ్రులే అన్న విషయాన్ని మరిచి స్వనిర్ణయాలతో జన్మనిచ్చి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు తమ పట్ల ఆ వయసులో ఎలాంటి భావాలు, ఆశయాలు కలిగి ఉంటారన్న విషయాన్ని మరిచిపోతున్నారు. తమకు నచ్చిన తల్లిదండ్రుల సలహా లేకుండా జీవిత విధానాల్ని ఎన్నుకుంటున్నారు. అమృత చేసింది అదే. తన నిర్ణయం తప్పా ఒప్పా అని ఆమె ఏనాడూ ఆలోచించలేదు. ఆ వయస్సుతో మనోవేగం, ఉడుకు రక్తం, ప్రేమ అనే మైకం విచక్షణారహితంగా ఉంటాయి. మహీధర్, అమృతలు సెలవుల కారణంగా హంపీకి వెళ్ళారు. నాయుడుగారి ప్రియ శిష్యుడు చిత్రకారుడు శివ వారిని హంపీలో చూశాడు. వారిరువురు చెట్టాపట్టాలేసుకుని నడవడంతో శివాకు అనుమానం కలిగింది. అమృత దగ్గరకు వెళ్ళి పలకరించడం అసభ్యతగా భావించాడు. శివ అక్కడ రెండు రోజులున్నాడు. ఆ రెండు రోజులు అమృత మహీధర్లను చూశాడు శివ. వారి వాలకం పెండ్లై హనీమూన్కి వచ్చిన జంటలా తోచింది శివాకు. ఊరికి తిరిగి వచ్చాడు శివ. అతని మనసులో కలవరం. తాను హంపీలో చూసిన అమృతను గురించి గురువుగారికి చెప్పాలా వద్దా అనే తర్కం. చివరికి విషయాన్ని తన తండ్రి నరసప్ప నాయుడు ద్వారా తన గురువుగారు వరదరాజు నాయుడు గారికి తెలియజేయాలని నిర్ణయించుకున్నాడు. తను హంపీలో చూసిన అమృతను, ఆమె పక్కనే ఉన్న వ్యక్తి, వారి ధోరణిని గురించి తండ్రికి చెప్పాడు. అంతా విన్న నరసప్ప నాయుడు, శివ, ఈ విషయాన్ని నాయుడికి తెలియజేయాలరా, అది మన ధర్మం అన్నాడు. అయితే నాన్న మీరే వెళ్ళి చెప్పండి అన్నాడు శివ. నాయుడు గారు హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చి అక్కడ జరిగిన అన్ని విషయాలను పూసగుచ్చినట్టు సతీమణి అనురాధకు వివరించారు. ఆశ్చర్యం, ఆనందం, అనుమానాలతో ఆమె బుర్ర వేడెక్కింది. ఏమండి, దీపక్ ఆ పిల్లను తీసుకువస్తాడంటారా? సందేహంతో మెల్లగా అడిగింది. తప్పక వస్తాడు అను. వరండాలో కూర్చొని ఉన్న నాయుడు గారు నరసప్ప నాయుడు గారు లోనికి రావడం చూశారు. నరసప్ప నాయుడు నాయుడు కన్నా రెండు సంవత్సరాల పెద్ద, వ్యవసాయదారుడు, నీతి నిజాయితీపరుడు, ఆ గ్రామ సర్పంచి. ఏం బావా, అంతా కులాసమేనా అడిగారు నాయుడు గారు. ఆ అంతా క్షేమమే నవ్వుతూ చెప్పాడు నరసప్పనాయుడు. రాబావా కూర్చో. అన్నయ్య గారు బావున్నారా? మా వదిన శివ ఎలా ఉన్నారు? ఆప్యాయంగా అడిగింది అనురాధ. ఆ పరమేశ్వరుని దయ వలన అంతా క్షేమమే అమ్మా.
చిరునవ్వుతో అనురాధ లోనికి వెళ్ళింది. నర్సప్పనాయుడు నాయుడుగారి ముందున్న కుర్చీలో కూర్చున్నాడు. వరద, నీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను. ఏమిటి బావా అది? అది సంశయించాడు నరసప్పనాయుడు. ఎందుకు సందేహం? ఆ విషయం ఏమిటో చెప్పు అడిగాడు నాయుడుగారు. మన శివ హంపి వెళ్ళి వచ్చాడు. ఓ, వాడు ఆర్కిటెక్ట్ కదా. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన విజయనగర సామ్రాజ్య చిత్తరువులు, హర్మ్యాలను, కోటను చూసి వచ్చాడన్నమాట. బావా, ఒకనాటికి మనమందరం గర్వపడేలా గొప్ప ఆర్కిటెక్ట్ అవుతాడయ్యా ప్రీతిగా చెప్పాడు నాయుడుగారు. నాయుడుగారు చెప్పిన మాటల్లో శివాపైన వారికి ఎంతటి అభిమానం ఉందో నరసప్ప నాయుడికి అర్థమైంది. తాను చెప్పబోయే విషయాన్ని విని ఎంతగా బాధపడతాడో అనే సంశయం, ఎలా చెప్పాలా, అసలు చెప్పాలా వద్దా అనే మీమాంసలో పడ్డాడు నరసప్పనాయుడు. హంపి త్రేతాయుగపు శ్రీ సీతారాముల రామాయణ కథాకాలం నాటిది. ఆనాడు ఆ ప్రాంతానికి పేరు కిష్కింద. హంపి క్షేత్రం పదమూడవ శతాబ్ది నుండి పదహైదు పదహారు శతాబ్దం వరకు విజయనగర సామ్రాజ్యంగా ప్రసిద్ధి చెందింది. ఆ త్రేతాయుగంలో ఆ హంపి క్షేత్ర ప్రాంతాన్నే వాలి సుగ్రీవుల రాజ్యం, శ్రీ హనుమాన్ జన్మస్థలము, దాన్నే అంజనాద్రి పర్వతములో ఉన్న భారత భాగం అంటారు. వాలి మహారాజుగా పరిపాలించిన ప్రాంతం ఇదే కిష్కింధ. ఒక సమయంలో దుందుబి అనే రాక్షసుడు కిష్కింధపై యుద్ధానికి వచ్చాడు. మహాబలశాలి అయిన వాలి ఆ రాక్షసునితో యుద్ధం చేస్తూ పక్కనే ఉన్న గుహలోనికి వెళ్ళవలసి వచ్చింది. తమ్ముడు సుగ్రీవుణ్ణి గుహ బయట కాపలా ఉండమని చెప్పి వాలి గుహలోనికి దుందుబితో యుద్ధానికి వెళ్ళాడు. ఆరు నెలల పాటు యుద్ధం చేసి తుదకు ఆ రాక్షసుని అంతం చేశాడు. గుహ లోపల నుండి రాక్షసుని రక్తం కాలువగా ప్రవహించడం చూసిన సుగ్రీవుడు తన అన్న వాలియే సంహరింపబడినాడని భ్రమించి వెంటనే గుహద్వారాన్ని పెద్ద రాతి బండతో మూసివేసి రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. గుహలో ఉన్న వాలి మహారాజు రాక్షస వధ తర్వాత గుహద్వారం సమీపించి అడ్డంగా ఉన్న రాతి బండను తొలగించి కిష్కిందకు వచ్చి తమ్ముడు సుగ్రీవునిపై ఆగ్రహావేశాలతో అతన్ని కొట్టి రాజ్య బహిష్కారం చేశాడు. సుగ్రీవుడు అడవుల పాలయ్యాడు. వనవాస కాలంలో రావణుడు సీతామాతను అపహరించి లంకకు తీసుకుని వెళ్ళగా రామలక్ష్మణుడు సీతామాత అన్వేషణలో కిష్కింద అడవులకు చేరారు. వారికి శ్రీ హనుమ మూలంగా సుగ్రీవుడు పరిచయమయ్యాడు. అతని విషాదకరమైన కథను విన్న శ్రీరాముడు వాలిని హతమార్చి కిష్కింద సింహాసనంపై సుగ్రీవుణ్ణి రాజుగా అధిష్ఠింపజేశాడు.
శ్రీరామసతి సీతామాత జాడ తెలుసుకొనుటకు వానర యోధులను అష్టదిశలకు పంపారు. శ్రీరామ భక్తుడు శ్రీ వీర హనుమాన్ తూర్పు దిశగా సాగరం దాటి లంకకు చేరి అశోకవనమున సీతారాముల్ని చూసి శ్రీరాముడు ఇచ్చిన ఆనవాలను మాతకు అందించి ఆ తల్లి ఇచ్చిన ఆనవాలను తీసుకుని త్వరలో శ్రీరామచంద్రమూర్తి లంకకు వచ్చి రావణుని వధించి మీకు చెర విముక్తి కలిగించగలరు, ధైర్యంగా ఉండవలసిందని సీతమాతకు చెప్పి లంకను కాల్చి కిష్కిందకు చేరి మాత ఆనవాలను శ్రీరామచంద్రమూర్తికి ఇచ్చిన పరమ పవిత్ర స్థలం హంపి. క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై ఆరులో అల్లావుద్దీన్ ఖిల్జీ యాదగిరి రాజ్యంలో ప్రవేశించిన కొద్ది కాలంలో దక్షిణ భాగమంతా అక్రమంగా ఆక్రమించుట మొదలుపెట్టారు. ఎక్కడ చూసినా హత్యలు, అరాచకాలతో ఆ ప్రాంతం విలవిల్లాడిపోయింది. భారతదేశంలో హిందూ ధర్మం నశించిపోయే కాలం ఆసన్నమైంది. మన ప్రాచీన సంస్కృతి మట్టిపాలు కాబోయిన కాలమిది. ఆ సమయంలో దేశ వ్యవస్థ, సంస్కృతి పట్ల గౌరవాభిమానాలు ఉన్న కన్నడ రాష్ట్ర ప్రజలంతా ఒకటై బలమైన సైన్యంగా మారి శత్రువులను తరిమి కొట్టి దురాక్రమణలో వారు ఆక్రమించుకున్న రాజ్యభాగాన్ని తాము వశపరుచుకున్నారు. వీరి ధైర్య సాహసాలకు సంతసించి పరవశించి భారతదేశంలోని ఇతర ప్రాంతాల వారు కూడా వీరితో చేయి కలిపి గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించారు. వారి నాయకుడు యాదవకుల ఉద్ధారకుడు సంగముడు. శాలివాహన శకం పన్నెండు వందల యాభై ఎనిమిది ధాతునామ సంవత్సర వైశాఖ శుక్ల సప్తమి ఆదివారం అనగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ ఒకటో తేదీన హరిహరరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించాడు. వారు సంగమ వంశానికి చెందినవారు. వారి తర్వాత సాళువ వంశీయులు, వారి తదనంతరం తుళువ వంశజుడు శ్రీకృష్ణదేవరాయలు పద్దెనిమిది వందల తొమ్మిది నుండి పద్దెనిమిది వందల ఇరవై ఐదు వరకు విజయనగర సామ్రాజ్యాధిపతిగా దక్షిణ భారతాన్ని పాలించారు. వారి పాలనలో ఆ కాలం చరిత్రలో స్వర్ణయుగంగా నిలిచిపోయింది. కవి గాయకుల మీద, శిల్ప కళాకారుల మీద వారికి ఎంతో గౌరవం, అభిమానం. వారి శిల్ప కళా తృష్ణకు అసాధారణ ప్రత్యక్ష సాక్ష్యం హంపి. అది వారి రాజధాని. ఎందరో వ్యక్తులు జన్మిస్తుంటారు, కాలగతిలో కలిసిపోతుంటారు. కాలచక్ర భ్రమణం ఎవరికోసమూ ఆగదు. కొందరు మహనీయుల కథ చెరగని మాయని చరిత్రగా మిగిలిపోతుంది. ఆ కోవలో శ్రీకృష్ణదేవరాయలు అగ్రగామి, చరిత్ర నాయకులు, బహుముఖ ప్రజ్ఞావంతులు, చెరగని చరిత్రకు వారసులు. యుగాంతం వరకు వారి కీర్తి అజరామరం.
నాయుడు గారు నర్సప్పనాయుడు ముఖంలోకి పరీక్షగా చూశారు. బావా, ఏమిటి మీ ఆలోచన? నర్సప్పనాయుడు: బావా చెప్పు బావా, ఏమిటా సమస్య? పెద్ద సమస్యే. ఏమిటది? చల్లకొచ్చి ముంత దాచకూడదు కదా, విషయం నాయుడికి చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు నర్సప్పనాయుడు. బావా, మన అమృతను శివ హంపీలో చూశాట. హంపీలోనా? ఆశ్చర్యంతో అడిగారు నాయుడుగారు. అవును, ఆమెతో ఎవరో అబ్బాయి కూడా ఉన్నట్ట, మెల్లగా చెప్పాడు నర్సప్పనాయుడు. అబ్బాయా? అవునన్నట్లు తలాడించాడు నర్సప్పనాయుడు. నాయుడు కళ్ళు మూసుకొని ఆలోచన. వారిరువురూ చాలా సన్నిహితంగా ఉన్నారట. నాయుడుగారు తొట్రుపాటుతూ, ఓ అలాగా? అవును బావా, ఈ విషయం చెప్పాలనే వచ్చాను. ఇక నేను వెళ్తాను. నర్సప్పనాయుడు లేచి వెళ్ళిపోయాడు. బావ చెప్పిన మాటల ప్రకారం అమృత ఆ యువకుణ్ణి ప్రేమించిందేమో విచారంగా అనుకున్నారు నాయుడుగారు. అనురాధను పిలిచి నర్సప్పనాయుడు తనకు చెప్పిన విషయాన్ని ఆమెకు చెప్పాడు. యథార్థానికి నాయుడు గారికి అనురాధకు అమృతను శివకు ఇచ్చి వివాహం చేయాలనే సంకల్పం. ఇప్పుడు నర్సప్పనాయుడు చెప్పిన వార్త వారికి ఎంతో ఆశ్చర్యాన్ని ఆవేదనను కలిగించింది. అను, నేను ఒకసారి సూరత్కల్ వెళ్ళి అమృతాను కలిసి మాట్లాడి వస్తాను, బాధపడకు, సాలోచనగా చెప్పారు నాయుడుగారు. గంట తర్వాత నాయుడుగారు సూరత్కల్ బయలుదేరారు. నాయుడుగారు ఉదయం ఆరు గంటలకు మంగళూరు చేరారు. సూరత్కల్లోని కాలేజీ క్యాంపస్కి ఏడున్నరకు వెళ్ళారు. లేడీస్ హాస్టల్ను సమీపించి వార్డెన్ను కలుసుకున్నారు. నేను అమృత నాన్నను, మా అమ్మాయిని పిలవండి. ఆమె ప్రస్తుతం హాస్టల్లో లేదు. ఎక్కడికి వెళ్ళిందండి? స్నేహితులతో కలిసి పిక్నిక్ వెళ్ళింది. ఎప్పుడు వస్తుందో తెలుసా? ఈరోజు ఆదివారం, రేపు క్లాసెస్ ఉంటాయి కాబట్టి ఈరోజు రావాలి అందామె. క్షణం తర్వాత, సార్ మీ పేరు అడిగింది. వరదరాజులు నాయుడు యాంత్రికంగా చెప్పారు. అమృత రాగానే చెబుతానండి, ఎంతో వినయంగా చెప్పిందామె. నేనిప్పుడు ఏం చేయాలి అనుకున్నారు నాయుడు గారు. మీది ఏ ఊరు సార్? నెల్లూరు. ఎప్పుడు వచ్చారు? ఇదే రావడం. ఓ, అమృత ఎప్పుడు వస్తుందో నేను చెప్పలేను. మీరు హోటల్లో రూమ్ తీసుకుని విశ్రాంతి తీసుకోండి. నాలుగైదు గంటల ప్రాంతంలో రండి. అప్పటికి అమృత వస్తుందేమో చూద్దాం, వినయంగా చెప్పింది వార్డెన్. అమృతను గురించి మీ అభిప్రాయం ఏమిటండి? ఆమెను గురించి తనకు నర్సప్పనాయుడు చెప్పిన విషయం ఈమెకేమైనా తెలిసి ఉంటుందా అనే భావనతో అడిగారు నాయుడు గారు. Very very good girl, genius, చిరునవ్వుతో చెప్పింది ఆమె. Thanks అండి, ఐదు గంటలకు వస్తాను అని చెప్పి నాయుడు గారు క్యాంపస్ ఆవరణం వదిలి రోడ్ దగ్గరకు వచ్చారు. లాడ్జీని గురించి విచారించి వెళ్ళి రూమ్ తీసుకుని మంచంపై వాలారు. వారి మనస్సు నిండా అమృతను గురించిన ఆలోచనలే. ఎంతో మంచి పిల్ల అనుకున్న అమృత ఇలాంటి పని చేసిందంటే నమ్మలేకపోతున్నారు. మనస్సులో అనుమానం, అలజడి.
తను అనురాధ పిల్లల్ని ఎంతో పద్ధతిగా పెంచారు. వారి వారికి అభిరుచి ఉన్న చదువుల్ని చదివించారు. సభ్య సమాజంలో బంధువుల మధ్యన ఎంతో ఉన్నతిగా తమ ఎదుటన తమ చేరువలో ఎంతో గౌరవంగా బతకాలని ఆశించారు. కానీ పెద్ద కొడుకు భాస్కర్ అమెరికా వెళ్లాలని పట్టుబట్టాడు. తల్లి తండ్రి మాటలు అతనికి నచ్చలేదు. అభిప్రాయ భేదం ఏర్పడింది. చివరకు నాయుడుగారు అనురాధలు మనస్సు మార్చుకుని భాస్కర్ను అమెరికా పంపించారు. రెండవ సంతతి వాణి బిఏబిఎల్ చదివింది. తమ అంతస్తుకు తగిన సంబంధం చూసి పెళ్లి చేశారు. ఆమెకు ఏర్పడిన సమస్యను దైవ కృప వలన తారసపడ్డ స్నేహితుడు జగన్నాథ్ సాయంతో పరిష్కరించగలిగారు. మూడవవాడు దీపక్ ప్రేమ పేరుతో పెద్ద సమస్యను సృష్టించాడు. వాడి ప్రేమ ఫలిస్తుందో ఫలించదో తెలియని అయోమయ స్థితి. నాలుగవ సంతతి అమృత. తనతోటే ఉన్నవాడు ఎవరో, ఎలాంటి సమస్యను సృష్టించిందో ఊహకు అందని విషయం. పిల్లల మనస్తత్వాలు ఆ రీతిగా మారడానికి కారణం పెంపక లోపమా? వారి ఆశలను తీర్చి వారు ఆనందంగా గౌరవ ప్రతిష్టలతో బ్రతకాలని ఆశించడం, వారికి ఆర్థిక వసతులు కల్పించడం నేరమా? విపరీత విజ్ఞాన ఫలం విచక్షణారహితమా? ఇరవై సంవత్సరాలు కలిసి బ్రతికిన వారు ఉన్నత విద్య కోసం తల్లిదండ్రుల్ని వదిలి వేరే ప్రాంతాలకు వెళ్ళి కొత్త వాతావరణం, కొత్త వ్యక్తుల పరిచయాలతో నిన్నటి వరకు మా అమ్మ నాన్న అన్నవారు ఆ తల్లిదండ్రుల కన్నా కొత్త స్నేహాలు గొప్పవని ఎలా భావిస్తారు? వైవాహిక వయస్సు రాగానే తమ పిల్లలకు ఎలాంటి వధువు వరుడు కావాలనే నిర్ణయాన్ని తల్లిదండ్రులు ఆలోచించి చేయబోరనే భావన యువతరం మనస్సులో ఎలా, ఏ కారణంగా ఏర్పడుతోంది? వివాహం అనేది నూరేళ్ల పంట, రెండు కులగోత్రాలతో ఏర్పడే బంధుత్వం. ఆ విషయంలో తల్లిదండ్రులు పిల్లలకు అన్యాయం చేస్తారా? ఉన్నవాడు కానీ లేనివాడు కానీ వారి వారి అంతస్తుకు తగిన రీతిలో బంధుత్వాల్ని బాంధవ్యాల్ని కల్పించుకోవడం సహజమే కదా. పెద్దల ఈ భావాన్ని పిల్లలు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? రెక్కలొచ్చి పక్షులు గూటిని తల్లిదండ్రుల్ని మరిచి ఇష్టం వచ్చిన దిశకు ఎగిరిపోయినట్లు నేటి యువతలో కొంతమంది ఇలా ప్రవర్తిస్తూ తాము తీసుకునే నిర్ణయాలు తల్లిదండ్రులకు ఎంతటి బాధను కలిగిస్తున్నాయో అని ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? వయస్సులో ఉన్న వేడి, మనో ఆవేశం, పరస్పర ఆకర్షణ, విచక్షణ అనేది హృదయంలో లేకపోవటం అలాంటి చర్యలకు మూలం.
మంచంపై వాలి పై రీతిగా పరిపరి విధాలా ఆలోచిస్తూ అచేతనంగా ఉండిపోయారు నాయుడుగారు. వారి మనోవేదనను ఆలకించిన నిద్రామ తల్లి వారిని తన ఒడిలోనికి చేర్చుకొని జోకొట్టింది. నాయుడుగారు నిద్రపోయారు. ఇంకా ఉంది లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక ఎనిమిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.